కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాలని ఆ పార్టీ ప్రొఫెషనల్ వింగ్ నేషనల్ ప్రెసిడెంట్ వల్లూరి భార్గవ్ తెలిపారు గుంటూరు పర్యటనలో భాగంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని గురువారం ఆయన సందర్శించారు ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు చిలకా విజయకుమార్ మాజీ అధ్యక్షులు లింగంశెట్టి ఈశ్వరరావు డాక్టర్ జాన్ బాబు జిల్లా ప్రధాన కార్యదర్శి సునీల్ తదితరులు భార్గవ్ సత్కరించి అభినందించారు కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చేందుకు జాతీయ రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక ప్రణాళిక రూపొందించడం జరిగిందని చెప్పారు ఇందులో అనుబంధ విభాగాలు కీలక పాత్ర పోషిస్తాయని అన్నారు మేధావులతో చర్చించి రానున్న ఎన్నికల నాటికి ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతామని ఆయన వెల్లడించారు శ్రేష్ఠ పోలీసు ప్రాంతాల తరఫున మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి నల్లూర్ భాగవా గారికి గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాం అట్లానే ఈ రోజు గుంటూరు జిల్లా నుంచి జిల్లాకి చేసే పలుతాం మరి ముఖ్యంగా ఈరోజు చేయటం పెద్దలు మాజీ ఎమ్మెల్యే గురువు శ్రీ హేట్ గారికి అట్లాగే అన్నయ్య జిల్లా అధ్యక్షుడు శ్రీకారు విజయకుమార్ గారికి అట్లాగే వెస్ట్ ఇన్ఛార్జి రాజకూడ జామన్ బాబు గారికి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సభ్యులు కూడా నమస్కారం ఈరోజు ప్రజల అధికారాన్ని ఇష్టండి ఒక పార్టీ ఇంకో పార్టీ యొక్క ఆధిపత్యం పెట్టుకోవడం జరిగితే అధికారం ఇచ్చినటువంటి ప్రజల ఏం మాత్రం పట్టించుకోండి అది టీడీపీ కావచ్చు అంతకుముందు ఉన్నటువంటి కావచ్చు మరి యువ శ్రమంలో బీజేపీ కానీ జనసేన అవ్వచ్చు ప్రజలు ప్రజల యొక్క యువ శ్రమాలకు మీకు ఓటేసి మనం జన్మిస్తే మీరు మాత్రం ఆధిపత్యం పెట్టి ఒక ఒకరు కొట్టుకొని ఒకొక్క జోలు వేసుకున్నారు చెప్పితే ప్రజల సమస్యను పక్కపడేశారు పవన్ కళ్యాణ్ గారు మీకు డిప్యూటీ సీఎం ఇస్తే మీ బాధ్యత మరిచి మీరు హిందూ ధర్మం అనేది హిందూ ధర్మం అభిమానం ప్రేమ ఉండొచ్చు కానీ మిమ్మల్ని ప్రజలు ఎందుకోని ఒక గౌరవపదలు పెడితే మీరు మాత్రం ఎప్పుడు కాశావస్థలు ధరించి లోక కళ్యాణం అని తీర్థయాత్ర చేస్తారు కానీ ప్రజల సమస్యలు కావాలా మిమ్మల్ని డిప్యూటీ సీఎం చేస్తుంది ప్రజల సమస్యలు తీరుస్తారని లేదా మీకు అదే ఉంటే ఈ వృత్తిని అభివృద్ధి ఆ వృత్తి చేసుకోవచ్చు అట్లానే చంద్రబాబు నాయుడు గారు మీరు ఏదైతే ఎలక్షన్ సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయాలని చెప్పి కోటం మతాల మతాలకు చిచ్చు పెట్టి ఈరోజు కలర్లు సృష్టిస్తున్నారు ఈ దేశం సస్యలంగా ఉండాలంటే ఆ ఢిల్లీ సింహాసనం మీద బాబు గారిని ప్రధానమంత్రి చేద్దాం ఈ రాష్ట్రంలో శరువులమ్మను ముఖ్యమంత్రి చేద్దామని చెప్పి రోజు కాంగ్రెస్ పార్టీ కోసం డిమాండ్ చేసి తెలియజేస్తాం సెల్స్ నుంచి రాష్ట్ర ప్రొఫెషనల్ సెల్ అధ్యక్షుడిగా నియమితులైనటువంటి మా సోదరుడు కొల్లూరు భార్గో గారు ప్రొఫెషనల్ సెల్ అనేది రాష్ట్రంలో ఎలా పనిచేయబోతుంది వారి యొక్క విధి విధానాలు ఏమిటి దాని ద్వారా పార్టీని ఎలా బలపరచాలి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని బలపరిచి షర్మిలా గారిని ముఖ్యమంత్రి చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రాష్ట్రంలో ప్రొఫెషనల్ సెల్ యొక్క నిధులు విధానాలని అన్ని జిల్లాలకు తిరుగుతూ వారికి సంబంధించినటువంటి పార్టీ వ్యవహారాలని ఎప్పటికప్పుడు జిల్లా కాంగ్రెస్ పార్టీతో అనుసంధానం చేసుకునే క్రమంలో సారి గుంటూరు జిల్లా చేసినటువంటి వల్లూరు భాగవ్ గారికి గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ నుంచి శుభాకాంక్షలు మరియు స్వాగతం తెలియజేస్తూ వారి శాఖను నిర్విఘ్నంగా కొనసాగించి కాంగ్రెస్ పార్టీ బలపరచడంలో విజయ పదంలో ప్రొఫెషనల్ యొక్క పూర్తి బాధ్యత నిర్వహించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని సేవను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా తెలియజేస్తుంది నేను రాష్ట్ర వ్యాప్త పర్యటన భాగంగా గుంటూరు డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కార్యాలయానికి వచ్చి ఇప్పుడున్న పెద్దలు అలాగే సోదరులు అందరినీ కలుసుకొని నాకు ఇచ్చిన బాధ్యత ఆల్ ఇండియా కాంగ్రెస్ ప్రదేశర్స్ కాంగ్రెస్ స్టేట్ చైర్మన్గా నేను తీసుకున్న బాధ్యత భాగంగా నేను ఇక్కడ వచ్చానండి ఏఐపిసి ఆబ్జెక్టివ్స్ మెయిన్గా డాక్టర్స్ ఇంజనీర్స్ ప్రొఫెషనల్స్ వారి ఇంట్రెస్ట్ని మనం రిప్రజెంట్ చేస్తూ పీసీసీకి సపోర్ట్ కాకూడదు పీసీసీ గారు షర్మిలారెడ్డి గారు ఏదైతే నాకు ఇచ్చిన అవకాశం రాహుల్ గాంధీ గారి టీపులో పనిచేసే అవకాశం ఎలా అయితే సృష్టించారో దానికి నేను న్యాయం చేస్తూ భూమికెళ్ళడం జరుగుతుందండి పాలసీ మ్యాటర్స్ మీద ఇలా ప్రొఫెషనల్స్ అందరినీ ప్రతి డిస్టిక్లో అపాయింట్ చేసుకొని వారి దగ్గర నుంచి డిస్టిక్లో ఉన్న విధి విధానాలు ఆధారాలు బేస్ చేసుకుని మరి మార్పులు ఏమైనా చేయాల్సి వస్తే కనుక పాలసీ ప్యాటర్ మీద డిసిసికి అలాగే డిసిసి విజయన్న గారికి అవైలబుల్గా ఉంటూ వారికి ముందుకు మేము తోడ్పడతామండి నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్గా మేనిఫెస్టోలు పాలసీల్లోకి ఉపయోగపడే డేటాని మేము ఎనలైజ్ చేసి అది ఎవరికి వారికి చేర్చడం జరుగుతుంది నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసరికి కరెంట్ ఇష్యూస్ అండి బేసిక్గా ఇప్పుడు ముందు పాత వైఎస్ఆర్సీపీ కా పార్టీకి ప్రజలు ఎలాంటి ఒక ఛాన్స్ ఇచ్చారో అందరూ చూశారు వారు దాన్ని ఎలాగ ఫెయిల్ చేసుకున్నారో అందరూ చూశారు ఇవాళ అలాంటి దానికి మించిన మెజారిటీ ఇవాళ ఓటమి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది ఇప్పుడు జరుగుతున్న విధి విధాలు చూస్తుంటే సూపర్ సిక్స్ ఏమి ఇంకా ఇంకా ఇంప్లిమెంట్ అవ్వలేదు దానికి పోగా ఇప్పుడు వీళ్ళు ప్రాంతాలకి ప్రయోజనాలను వదిలేసి పంతాలకి పోతూ వారు వీరు వీరు వారిని ఊరిని జైల్లో వేసుకొని కాలయాపం చేయకుండా తక్షణం కూటమి ప్రభుత్వంలో భాగస్వామి ఉన్న బీజేపీ చంద్రబాబు గారు ఎలర్ట్గా ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాల మీద దృష్టి పెట్టాలని కోరుకుంటూ దానికి సమగ్ర కావాల్సిన డేటా కూడా మేము అందజేయడం జరుగుతుంది బీజేపీ మీరు చూస్తే కనుక మన దేశంలో ఇప్పుడు బీజేపీకి ఓన్లీ ప్రత్యామ్నాయం కాంగ్రెస్ కాంగ్రెస్ని అందం చేద్దామని చెప్పి బీజేపీ చేస్తున్న కుట్రకి ఎట్టి పరిస్థితుల్లో ప్రొఫెషనల్స్ కానీ రాష్ట్ర ప్రజలు కానీ ఎలాంటి మద్దతు ఇవ్వరు చివరిగా ముగించకముందు ముందు వైసీపీ నాయకులకి వాళ్ళ క్యాడర్కి పిలుపుని ఇచ్చేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇఫ్ ద ఓన్లీ పార్టీ దట్ ఈస్ లయబుల్ ఎలిజిబుల్ టు ఫైట్ అగెన్స్ట్ బీజేపీ దయచేసి మీరు ఎలాంటి వేదిక మీద ఉంచు రాష్ట్ర ప్రయోజనాల కోసమని మీరు ధర్నాలు చేస్తున్నారో మీరు కూడా గమనించుకోవాలి కరెంటు ఛార్జీలు పెంచింది మీరు ఫీజు రియఫ్ రియంబర్స్మెంట్ బకాయిలు మీరు వదిలేసి వెళ్ళారు మీరు వదిలేసి మీరు ఇవాళ మళ్ళా ఆటంకాలు సృష్టిస్తూ ప్రజల్ని తప్పు దోవ పట్టించడం అనేది కరెక్ట్ కాదని తెలియజేసుకుంటూ ఇవాళ నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన షర్మిల రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే నా నా డ్యూటీని ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి నయవంచన లేకుండా స్ట్రేట్గా మేము ముందుకొచ్చి ప్రొఫెషనల్స్ కలుపుకొని ముందుకు తెలియజేస్తానండి నాకు ఈ అవకాశం ఇచ్చి ఈశ్వర చాలా సంతోషం మా తాతగారి గురించి కొన్ని విషయాలు చెప్పారు చాలా సంతోషంగా ఉంది నేను మళ్ళా మళ్ళీ వస్తాను కంపల్సరీ మీరు అందరూ దయచేసి ప్రజలు కూడా ఆలోచించాలి రైట్ ప్లాట్ఫామ్ మీద పనిచేస్తేనే రాష్ట్ర ప్రయోజనాలు వస్తాయి మనకు రావాల్సిన స్టేటస్ రాల స్టేటస్ నిమిత్తం అధికారులు ప్యాకేజ్ అన్నారు ప్యాకేజీ రాల లాస్ట్కి ఎక్కడున్నామనేది క్లియర్గా ప్రతి సంవత్సరం చంద్రబాబు గారు కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయాలని ఈ సహాగా తెలియజేసుకుంటూ సెలవు